أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. زين للناس حب الشهوات من النساء والبنين والقناطر والقناطر المقنطرة من الذهب والفضة والخيل المسومة والأنعام والحرث ذلك متاع الحياة الدنيا والله عنده حسن المآب. صدق الله العظيم. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక ఉపాధి ప్రదాత, తీర్పు దిన యజమాని అయిన మనందరి దైవం అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం సర్వలోక ప్రభు అయినటువంటి మన దైవం అందరిపై కూడా శాంతిని సమాధానాన్ని కురిపించునుగాక, ఆమేన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభువు పంపినటువంటి చివరి మార్గదర్శక దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి మూడవ అధ్యాయం నుండి పద్నాలుగవ వాక్యం యొక్క అరబ్బీ మూలంలో విన్నాము. ఈ వాక్యంలో మనిషిని ఆకర్షించే, తన లక్ష్యం వైపు నుండి మరల్చే కొన్ని విషయాల గురించి దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. దీనికంటే ముందు గతించినటువంటి వాక్యంలో సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు, అల్లజీన కఫరు సతుగులబూన వతుహుషరూన ఇలా జహన్నం. ఎవరైతే దైవం యొక్క సందేశాన్ని స్వీకరించడానికి నిరాకరిస్తారో వారు అనతి కాలంలోనే లోబరుచుకోబడతారు. అంటే మహాశిలరా, దైవం యొక్క మార్గదర్శకత్వం సర్వమానవాళి యొక్క సాఫల్యం కోసమే దైవం పంపుతాడు. అందులో సమాజానికి ఉపయోగపడేవి, మానవ కళ్యాణానికి అవసరమయ్యే అంశాలే దైవం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే మనిషి తన మనోకాంక్షల యొక్క దాస్యాన్ని చేసి దైవం యొక్క మార్గదర్శకత్వాన్ని తిరస్కరిస్తూ ఉంటాడు. కొంతమంది అంటారు, మనిషి ఎంతగా అభివృద్ధి చెందిన తర్వాత దైవము ఇవన్నీ ఎందుకండి, టెక్నాలజీ ఉంది కదా, మనిషి విజ్ఞానపరంగా ఎంతో అభివృద్ధిని సాధించాడు కదా అని కొంతమంది భావన. మనం ఒకసారి పరిశీలన చేస్తే మనిషి విజ్ఞానపరంగా ఎంతగా అభివృద్ధి చెందినా నైతిక స్థాయిలో అత్యంత అట్టడుగు స్థాయికి దిగజారిపోయి ఉన్నాడు ఈ రోజున.
ఇది ఎవరు కూడా కాదనలేనటువంటి సత్యం. నిజమే, నాణ్యానికి ఒకవైపు చూస్తే అద్భుతమైన ప్రగతిని సాధిస్తున్నాడు మనిషి, మరొక వైపునకు చూస్తే అతని నైతికత స్థాయి అట్టడుగు స్థాయికి దిగజారిపోయింది. ఎవ్వరు కూడా మరి ఈ రోజున సురక్షితంగా ఇంటికి చేరుకునే పరిస్థితి మనం చూడం. ఒక ఆడబిడ్డ సురక్షితంగా ఇంటికి చేరుతుందా లేదో అన్నదే అన్నది మనకి చాలా ప్రశ్నార్థకంగా ఉంటుంది. ఇక ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాము, మనిషి ప్రాణాలను ఎంత తృణప్రాయంగా హరించి వేస్తున్నారు. ఈ ప్రపంచంలో మహాశయులారా, ఉన్నతమైనటువంటి ప్రాణి ఏది, ఉత్కృష్టమైనటువంటి ప్రాణి ఏది అంటే అందరం కూడా మనిషి అండి అంటాం. ఇది ఎవరైనా కాదనగలరా? మరి అలాంటి మనిషి సాటి మనిషిని మనిషి కంటే తక్కువైనటువంటి జీవాల కోసం ఈ రోజున చంపు చంపడానికి కూడా వెనకాడ వెనకాడడం లేదు అంటే మనిషి ఏ స్థాయికి దిగజారిపోయాడో చూడండి. మానవత్వం అనేది ఎంతగా అడుగంటిపోయిందో ఒకసారి పరిశీలన చేయండి. మనం ఎక్కడైనా ఒంటరిగా ఉన్నామనుకోండి, ఎవరైనా ఒక మనిషి కనబడితే మనకు ప్రాణం లేచి వస్తుంది. ఆ మనిషి ఎవరు అనేది మనకు అనవసరం, కానీ ఒక్కసారి మనిషిని చూడగానే నా జాతివాడు, నా సాటి మనిషి అన్న ఆలోచన కలుగుతుంది. అలాంటిది ఈ రోజున మహాశయులారా మానవత్వం అడుగంటికి పోయి ఈ రోజున మనిషి మృగంలా మారిపోయి సాటి మనిషి ప్రాణాలను తీసేస్తున్నాడు. మూగజీవాల కోసం సాటి మనుషుల ప్రాణాలను తీసేస్తున్నాడు. మహాశయులారా, సృష్టికర్తల్లా తెలియజేస్తున్నాడు, ఎవరైతే ఈ దైవం యొక్క సందేశాన్ని మరి స్వీకరించడానికి తిరస్కరిస్తారో వారు అనతి కాలంలోనే లోబరుచుకోబడతారు. ఈ రోజున వారికి డబ్బు అన్నది, దర్పం అన్నది, అధికార మదం ఉన్నది. కొద్ది రోజుల పాటు దైవం ఎవరికైనా ఇస్తాడు, అది తనను నమ్మిన వాళ్ళకే, తనకు భయపడే వాళ్ళకే ఇస్తాడు అన్న కాన్సెప్ట్, భావం ఎంత మాత్రం కూడా లేదు. ఎందుకంటే దైవం దృష్టిలో ఈ ప్రపంచం అనేది అసలు విలువే లేనిది, సముద్రంలో నీటి బొట్టు లాంటిది ఈ ప్రపంచం. అందుకనే ఇక్కడ అందరికీ ఇచ్చేస్తూ ఉంటాడు. కాబట్టి కొంతమంది అధికార దళం బలంతో, అధికార మదంతో ఈ రోజున వెర్రవీగడం మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఎవరైతే దైవం యొక్క సందేశాన్ని మనోకాంక్షలకు లోబడి తిరస్కరిస్తారో వారు నిశ్చయంగా మరి కొంతకాలం తర్వాత ఒక రోజు వస్తుంది, తీర్పు దినం అనేది ఒకటి వస్తుంది. ఆ రోజున సమస్త అధికారాలన్నీ కూడా సర్వలోక సృష్టికర్త అయినటువంటి ఆ దైవం చేతిలోనే ఉంటాయి. కొద్ది రోజుల యొక్క అధికారాన్ని దైవం మనకి ఇచ్చాడు ఇక్కడ. అందుకనే మనిషి సాటి మనిషి మీద ఈ రోజున ఆధిపత్యం చెలాయిస్తున్నాడు. కానీ ఒక రోజు వస్తుంది, సమస్త అధికారాలన్నీ కూడా ఆయన వైపునకు మరలిపోతాయి. దైవం అంతిమ దైవ గ్రంథం ఖురాన్ తెలియజేస్తున్నాడు, వల్లజీన తదఊన మిన్ దూనిల్లా ఇబాదుం అంసాలుకుం అంటాడు. ఇంకొక సందర్భంలో లా యమ్లికూన మిన్ ఖిత్మీర్ అంటే ఎవరైతే దైవాన్ని విడిచిపెట్టి మీరు ఆయనకు సాటిని సమానాన్ని కల్పించి ఆరాధిస్తున్నారో వారు అందరూ కూడా మీలాంటి బలహీనమైనటువంటి దాసులే అంటాడు. మరొక సందర్భంలో చిన్న గడ్డిపోచకు కూడా వారు యజమానులు కారు అంటారు. కాబట్టి ఇక్కడ మనకు ఉన్నటువంటి అధికారం కానీ బలం కానీ కొద్ది రోజుల జీవితంలో మనకు ప్రసాదింపబడినవి మాత్రమే. కానీ ఒకరోజు వస్తుంది తీర్పు దినము, సర్వాధికారాలన్నీ కూడా మరి ఆయన చేతిలో ఉంటాయి. లా యుకల్లిముల్లాహు నఫ్సన్ ఇల్లా వుస్అహా. ఆ రోజున ఏ ఒక్కరు కూడా ఒక్క మాట కూడా మాట్లాడే శక్తి ఉండదు. అందరూ కూడా నిశ్శబ్దంగా నిలబడవలసి ఉండడమే ఆ రోజున. దైవం తెలియజేస్తున్నాడు, ఆ రోజున మీరు లోబరుచుకోబడతారు, భయంకరమైనటువంటి నరకం వైపునకు ఈడ్చుకుపోబడతారు అంటున్నాడు. ఇక రండి, ఈ రోజున మనము మనిషిని మార్గం తప్పించే అంశాలు ఏమిటి, అతన్ని ఆకర్షించే అంశాలు ఏంటో దైవం తెలియజేస్తున్నాడు. ఒకటి, జుయ్యన లిన్నాసి హుబ్బు షహవాతి మినన్ నిసా, వీటిపై ప్రేమ మీకు ఆకర్షణ చేయబడింది అంటున్నాడు. అది ఒకటి. స్త్రీలు, సంతానము, బంగారు వెండి రాసులు, మేలుజాతి గుర్రాలు, పశువులు, సేద్యపు భూములు, వీటిపై ప్రేమ ఆకర్షకంగా చేయబడింది అంటున్నాడు. మనిషి సహజంగా ఇవంటే ఆకర్షింపబడుతుంటాడు. సంతానం కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, వెండి బంగారు రాసులు. మనిషి ఈ రోజున ఇంత అన్యాయంగా ఎందుకు సంపాదిస్తున్నాడు? ఒకరి హక్కులను కొల్లగొట్టి ఎందుకు సంపాదిస్తున్నాడు? ఈ విధంగా డబ్బు వ్యామోహం కానివ్వండి, లేకపోతే గుర్రాలు, అంటే ఆ కాలంలో గుర్రాలు, ఈ కాలంలో మంచి మంచి వాహనాలు, పశువులు, సేద్యపు భూములు మనం చేస్తూ చూస్తుంటాం కదా, ఈ రియల్ ఎస్టేట్ అని అదని. మనిషి మరి ఏదైనా డబ్బు ఉన్నప్పుడు మరొక భవనం కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా వీటన్నింటిపై ప్రేమ మనిషికి ఈ వ్యామోహం అనేది ఆకర్షకంగా చేయబడడం జరిగింది. ఇవి ఆకర్షిస్తూ ఉంటాయి. అయితే దీని యొక్క నిజమైనటువంటి వాస్తవికతను తెలియజేస్తున్నాడు. ఇవన్నీ అనిత్యమైనటువంటి ఐహిక జీవన సంపదలు మాత్రమే అంటున్నాడు. ఇవన్నీ మీకు మిమ్మల్ని ఆకర్షించడం కోసము ఏర్పాటు చేయడం జరిగింది, ఏర్పాటు కావింపబడి కావించబడ్డ ఇవన్నీ కూడా. అయితే అసలైనటువంటి ఉత్తమ నివాసం ఏమిటంటే అది పరలోకమే, దైవం వద్ద ఉన్నది. కాబట్టి ఈ ఆకర్షకాలు ఇదొక పరీక్ష. మనిషి వీటికి ఆకర్షింపబడతాడా, లేక ఈ ఆకర్షణలకు తట్టుకొని దైవ వైపునకు తన మనస్సును మరలుస్తాడా? ఇది అతనికి ప్రధానమైనటువంటి పరీక్ష. మహాశిలారా, సృష్టి ప్రభు అల్లాహ్ తెలియజేస్తున్నాడు, అన్నిటికంటే ప్రశస్తమైనది, ఉన్నతమైనది ఏమిటంటే భయభక్తులు వారి కొరకు, భయభక్తులు కరవారి కొరకు వారి ప్రభువు వద్ద ఉద్యానవనాలు ఉన్నాయి అంటున్నాడు. అంటే స్వర్గపు ఉద్యానవనాలు అవి ఎవరి కోసము? ఎవరైతే తమ ప్రభువుకు భయపడతాడో, ఎవరైతే తన సృష్టికర్తకు భయపడతాడో, ఎవరైతే చూడకుండా ఆయనకు భయపడతాడో. ఎందుకంటే దైవం ఎలా ఉంటాడో మనకు తెలియదు, ఏ స్వరూపాన్ని కలిగి ఉంటాడో మనకు తెలియదు. కానీ ఆయన ఉన్నాడు అన్న స్పృహతోటి అనుక్షణం కూడా ఆయనకు భయపడుతూ ఉంటాడు. అందుకనే చూడండి, ముస్లిం సోదరులు నమాజ్ చేస్తారు. నమాజు ముందు ఏ చిత్రపటం కానీ ఏ విగ్రహం కానీ ఉండదు. కానీ అందరిలో ఒక భావన ఏమిటంటే, నాకు దైవం కనబడకపోయినప్పటికీ దైవం నన్ను చూస్తున్నాడు, నేను ఆయన దృష్టిలో ఉన్నాను, నేను నిలబడినప్పుడు ఆయన చూస్తున్నాడు, సాష్టాంగ పడినప్పుడు కూడా ఆయన చూస్తున్నాడు. ఈ స్పృహతోటి మనిషి నమాజును ఆచరిస్తాడు. మహాశిలరా, సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు, ఎవరైతే తమకు కనబడినటువంటి దైవానికి భయపడతాడో, భయపడుతూ జీవితం గడుపుతాడో, జీవితంలో ప్రతి క్షణం కూడా ఆయన సంతోషం కోసము, ఆయన సంతృప్తి కోసం ఎవరైతే పాటుపడతాడో అటువంటి వారి కొరకు ఉద్యానవనాలు, స్వర్గపు ఉద్యానవనాలు సిద్ధంగా ఉన్నాయి. వాటి క్రింద కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. అక్కడ వారికి శాశ్వతమైనటువంటి జీవితం లభిస్తుంది. అంతేకాదు సుమా, ఒకవేళ మీ భార్య బిడ్డల్లో వారు కూడా దైవ మార్గంలో నడిచినట్లయితే వారి సాంగత్యం కూడా మీకు అక్కడ లభిస్తుంది. ఏ విధంగా అయితే ఇక్కడ ఆనందంగా ఉన్నారో పరలోకంలో స్వర్గంలో కూడా అందరూ కూడా ఆనందంగా ఉంటారు. అయితే కండిషన్ ఏమిటంటే అందరూ కూడా దైవ మార్గాన్ని అనుసరించాలి, దైవం ఒక్కడేనన్న భావనను కలిగి ఉండాలి.
మా సెలవు మరికొన్ని విషయాలు మనం రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలు అయితే మనం ముందుకు వస్తున్నాయో వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని సృష్టికర్త అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.